ఆరోగ్య అభిలాషులారా, మీ అందరికీ ఈ యొక్క ఇరవై రెండవ ఆక్యుప్రెషర్ క్లాస్లోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ యొక్క క్లాస్లో ఒక అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ప్రపంచంలో ఈరోజు ఆల్మోస్ట్ సిక్స్టీ నుంచి eighty five percent of the people suffer అవుతున్నటువంటి సమస్య గెస్ చేయగలరా? That is none other than B P. మరి ఈరోజు మనం ఒక ప్రశ్న వేసుకుందాం, బీపీ అంటే ఏమిటి? రెండోది, బీపీ ఎందుకు వస్తుంది? ఇక్కడ మనం గమనించినట్లయితే బీపీ రావడానికి గల ప్రధానమైనటువంటి కారణాల్లో మొదటిది మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండడం. రెండోది మన శరీరంలో ఉన్నటువంటి లవణాల శాతము ఎక్కువగా పెరుగుతున్నప్పుడు, అంటే ఉప్పు సాంద్రతలు పెరిగినప్పుడు, సోడియం సాంద్రతలు పెరిగినప్పుడు ఈ సమస్య వస్తుంది. మూడోది లో పొటాషియం జరిగినప్పుడు బీపీ పెరగడం జరుగుతూ ఉంది. నాలుగవది లో మెగ్నీషియం, మెగ్నీషియం తగ్గినప్పుడు బీపీ పెరగడం జరుగుతూ ఉంది. మరి ఐదోది లో విటమిన్ డి, విటమిన్ డి లోపించినప్పుడు కూడా బీపీ రావడానికి అవకాశం ఉంది. ఇక చివరగా ఆరవది lack of antioxidants in our body. మన శరీరంలో ఈ యొక్క యాంటీ ఆక్సిడెంట్స్ తగ్గడం వలన ఈ యొక్క బీపీ పెరగడానికి అవకాశం ఉంది. ఆరోగ్య అభిలాషులారా, మనం గమనించినట్లయితే మన శరీరము మన శరీరంలో ఒక ఫ్యాక్టరీ నిల్వ ఉండడం జరుగుతూ ఉంది. మన శరీరమే ఒక యంత్రాలయము. మరి ఈ యంత్రాలయంలో మనము గమనించినట్లయితే చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చు. ముందుగా మరి ఈ బీపీని మనం ఎలా గుర్తించాలి, ఈ బీపీ ఎందుకు వస్తుంది, దీని కనుక కలిగినటువంటి ఒక మెకానిజం గురించి మనం ఈరోజు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మీకు తెలుసా, మన యొక్క స్పైన్లో మేధో మెరు మేరుదండ అనేటటువంటి ఒక ఒక ఛానల్ ఉంది. That is nothing than spinal cord. మరి ఈ యొక్క స్పైనల్ ఒక ఫ్లూయిడ్ ని అది రిలీజ్ చేయడం, తయారు చేయడం జరుగుతూ ఉంది. ఈ తయారైనటువంటి ఫ్లూయిడ్ ఇది చాలా శక్తివంతమైంది. మరియు ఇది యోగాసనాలు వేసేటటువంటి ఋషులు, పెద్దవాళ్ళు దీని గురించి చెప్తూ ఇది ఒక అమృతము అని చెప్పడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మరి ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ యొక్క ఫ్లూయిడ్ ఏదైతే వెన్నుపూసలో తయారైనటువంటి యొక్క ద్రవము ఒక వెంట్రుకల్, ఒక చిన్నటి రంధ్రాల ద్వారా ఇది ఆ మెదడులో ఉన్నటువంటి భాగంలోకి ఇది ప్రవేశించి అక్కడ కేంద్ర నాడీ మండలం ద్వారా ఇది మన శరీరంలో ఉన్నటువంటి అన్ని నరాలకు ఇది సరఫరా చేయడం జరుగుతూ ఉంది. ఈ సరఫరా జరుగుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే, ఎక్కడైతే ఈ యొక్క సరఫరా జరుగుతున్నటువంటి సందర్భాలలో వెన్నుపూస నుండి ఈ యొక్క ద్రవము ఏదైతే ఫ్లూయిడ్ పాస్ అవుతూ ఉందో, ఈ ఫ్లూయిడ్ పాస్ అవుతున్నటువంటి బ్లడ్ వెసల్స్ లో ఉన్నటువంటి చిన్న చిన్న అణువులు గట్టి పడిపోతాయి. ఎప్పుడైతే ఈ యొక్క ఫ్లూయిడ్ ప్రవాహానికి ఇది అడ్డుపడి, ఎప్పుడైతే ఇది అడ్డుపడుతూ ఉందో ఆటోమేటిక్గా ఆ యొక్క ఫ్లూ పాస్ కాక బీపీ పెరగడం జరుగుతూ ఉంది. ఒక్కసారి ఆలోచించండి, వెయ్యి కిలోమీటర్ల దూరంలో ప్రవహిస్తున్నటువంటి యొక్క బ్లడ్ ఛానల్స్ లో ఒకవేళ అవి బ్లాక్ చేయవలసి వస్తే ఏం జరుగుతూ ఉంది? అక్కడ హెమరేజ్ జరుగుతుంది, అక్కడ బ్లాస్ట్ జరుగుతుంది, అక్కడ యాక్సిడెంట్ జరుగుతూ ఉంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ఈ యొక్క మెకానిజం మనకు అర్థమైనట్లయితే బీపీ ఎందుకు పెరుగుతుందో మనం తెలుసుకోవచ్చు, రూట్ లెవెల్లో దాన్ని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంది. అయితే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఈ యొక్క ప్రయాణంలో మరి ముఖ్యంగా పీనియల్ సహస్ర గ్రంథి అబ్నార్మల్ గా మారుతూ ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క సహస్ర గ్రంథి అబ్నార్మల్ గా మారుతూ ఉందో ఆటోమేటిక్ గా మన శరీరంలో ఉన్నటువంటి ఎండోక్రైన్ గ్రంథులు కూడాను వాటి యొక్క యాక్షన్స్ లో అబ్నార్మల్ గా మారడం జరుగుతా ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క అబ్నార్మల్ జరుగుతూ ఉందో ఆటోమేటిక్ గా ఆరోగ్య అభిలాషులారా బీపీ రేజ్ కావడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఈ సమయంలో మనం చాలా జాగ్రత్త పడి ఎప్పుడైతే మన బాడీలో సూచనలు కనిపిస్తూ ఉంటాయో వెంటనే మనము తగు జాగ్రత్తలు తీసుకొని బీపీని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మరి ఈ బీపీ చాలా మందికి మోస్ట్ ఆఫ్ the times మందులు వాడినప్పటికీ, ఇంజక్షన్లు తీసుకున్నప్పటికీ, అనేక రకాల ఫ్లూయిడ్స్ కూడా తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళకి తగ్గదు. ఎప్పుడు కూడాను ఉండవలసినటువంటి రేటు కంటే one forty, one sixty, two hundred, three hundred వరకు కూడా కొన్ని కండిషన్స్ లో మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. చాలా మంది ఏదైనా సడన్ వార్త విన్నప్పుడు బీపీ రైజ్ అవుతుంది, కొంతమందికి ఆపరేషన్కి ముందు బీపీ రైజ్ అవుతుంది, కొంతమందికి ఏదైనా అనుకోనటువంటి విషయాలు విన్నప్పుడు ఆటోమేటిక్గా బీపీ రైజ్ అవుతుంది, కొంతమందికి ఎవరైనా పడని వ్యక్తులు కానీ ఏదైనా అనుకోని సందర్భాలు గొడవలు జరిగినప్పుడు కానీ ఈ యొక్క బీపీ రైజ్ కావడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మనము చాలా చురుకుగా దీన్ని కంట్రోల్ చేయడం కోసం మనం ప్రీ ప్లాన్డ్ గా మనం ఆలోచన చేయవలసిన అవసరము ఎంతైనా ఉంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మరి ఈ బీపీ సమస్యలు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు చెప్పబడేటటువంటి విషయాలు మీరు గుర్తు పెట్టుకొని మీరు మీ ఆహారంలో మీ యొక్క జీవితంలో తీసుకోవాల్సినటువంటి తగు చర్యలు మీరు తీసుకొని బ్రతికినంత కాలం మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు మనము చేయవలసినటువంటి అంశాలు ఏంటి ఒకసారి మనం గమనించుకుందాం. మొదటగా మీరు మీ తినేటటువంటి ఆహారంలో ఉప్పుని తగ్గించుకోండి. వీలైనంత వరకు ఎంత తక్కువగా ఉప్పు తీసుకోగలిగితే అంత మంచిది. రెండవది, అంతకి కావాలనుకుంటే మనకి మార్కెట్లో ఆయుర్వేదం షాప్లో దొరికేటటువంటి సాయిందవ లవణము లేదా రాక్ సాల్ట్ని కొద్ది మోతాదులో తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రెండవది, మీ ఆహారంలో పొటాషియం ఫుడ్స్ ఉండేటట్టుగా చూసుకున్నట్లయితే చాలా చాలా మంచిది. మెగ్నీషియం కలిగినటువంటి ఆహారాన్ని మీరు విరివిగా తీసుకోవడము చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా వైటమిన్ డి, మరి ముఖ్యంగా ఇది సూర్యుని యొక్క కాంతిలో మనకి దొరుకుతుంది కాబట్టి ఉదయాన్నే మీ యొక్క శరీరాన్ని ఈ యొక్క సన్ కి ఎక్స్పోజ్ చేసినట్లయితే మీకు విటమిన్ డి పుష్కలంగా దొరుకుతుంది. లాస్ట్ బట్ not least, మీరు తీసుకునేటటువంటి అనుదిన ఆహారంలో యాంటీ ఆక్సిడెంట్స్ కలిగినటువంటి ఆహారము అంటే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు మొదలగునవి న్యాచురల్ గా ఆర్గానిక్ ఫుడ్స్ వీలైతే మీ ఇంట్లో పండించుకొని కానీ లేదంటే ఎవరైతే పండిస్తున్నారో వారి దగ్గర కానీ మీరు తీసుకొని ఇలాంటివి విరివిగా రెగ్యులర్ గా ఈ అనుదిన ఆహారంలో అంటే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కార్బోహైడ్రేట్ ఉంటే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఈ యొక్క మనం అనుకున్నటువంటి యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్స్ ఉంటే వెంటనే మన బాడీకి కావాల్సినటువంటి ఇన్స్టంట్ ఎనర్జీ వస్తుంది. మనము ఈ సమస్య నుంచి బయటపడతాము. అదేవిధంగా ఈ క్లాస్లో ఈరోజు మనం ఇంకొక ముఖ్యమైన విషయం తెలుసుకోబోతున్నాము, ఆక్యుప్రెషర్ థెరపీ. ఈ యొక్క ఆక్యుప్రెషర్ సంబంధించి ఈ రోజు మనము రెండు ముఖ్యమైనటువంటి పాయింట్స్ మనం ఈ రోజు మాట్లాడుకోబోతున్నాము. ముందుగా ఇందాకలా మనం ఏం చెప్పుకున్నాము? మొదటగా ఏ గ్రంథి దెబ్బతింటుంది, ఏ గ్రంథి యొక్క యాక్టివిటీ తగ్గుతుందో చెప్పండి. That is none other than pineal gland, సహస్ర చక్రము, సహస్ర గ్రంథి. ఈ పీనియల్ గ్లాండ్ ని మనము ముందుగా ఆక్యుప్రెషర్ చేసి దానిలో కలిగినటువంటి ఒత్తిడిని మనం తగ్గించగలిగితే ఆటోమేటిక్ గా మిగతా గ్రంథులైనటువంటి ఎండోక్రైన్ గ్రంథులు కూడా ఆటోమేటిక్ గా సమంలోకి రావడం జరుగుతా ఉంది. So let us take first the pineal gland acupressure point.
ఇక్కడ మనం గమనించినట్లయితే మన అరచేతులలో నెంబర్ వన్ ఇక్కడ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము, నెంబర్ టూ, నెంబర్ త్రీలో ఇక్కడ మనం గమనించినట్లయితే మనకి ఈ అప్పర్ పార్ట్ ఏదైతే ఉందో, ఎక్కడండి ఈ యొక్క అప్పర్ పార్ట్ ఏదైతే ఉందో ఈ అప్పర్ పార్ట్ లో మనము ఇక్కడ టూ పాయింట్స్ ని ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఒకటి పిట్యూటరీ అండ్ పీనియల్, ఈ రెండింటిని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాము. ఒకసారి చూడండి, pituitary and pineal gland. So ఇప్పుడు చక్కగా మనం ఆక్యుప్రెషర్ చేసుకొని press release, press release, press release. అదేవిధంగా ఇటువైపు కూడా press release, press release, press release. ఈ విధంగా పీనియల్ గ్లాండ్ ని యాక్టివేషన్ చేసి, పిట్యూటరీ గ్లాండ్ ని యాక్టివేషన్ చేసి ముందుగా జరుగుతున్నటువంటి ఒత్తిడిని కంట్రోల్ చేయండి. రెండవ వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్, సర్వసాధారణంగా మాట్లాడుకునేటువంటి పాయింట్ ఎల్ఐ ఫోర్. ఇక్కడ మనం చూసినట్లయితే చూపుడు వేలుకి ఈ యొక్క థంబ్ ఫింగర్ కి మధ్యలో ఈ యొక్క గుంట భాగంలో మనము ఈ యొక్క పాయింట్ ని గుర్తిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్ ని మనం గుర్తించి వెంటనే ఈ యొక్క ప్రెషర్ పాయింట్ లో press release, press release, press release. అదేవిధంగా రెండో వైపు కూడా ప్రెస్ రిలీజ్, ప్రెస్ రిలీజ్. ముఖ్యంగా ఎప్పుడైతే మీకు హై బీపీ పెరిగిపోతుందో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు ఈ పాయింట్ సెలెక్ట్ చేసుకోండి. రెండవదిగా ఈ యొక్క చెప్పబడినటువంటి ఈ యొక్క పిట్యూటరీ గ్లాండ్ ని సెలెక్ట్ చేసుకొని మీరు ఈ పాయింట్ ని ప్రెస్ చేసి మీరందరూ కూడాను ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను మీకు ఒక అద్భుతమైనటువంటి ఇంకొక సలహా ఇవ్వదలుచుకున్నాను. ఏమిటి అని అంటే, మీరు మీ యొక్క ఆహారంలో భాగంగా కొన్ని సప్లిమెంట్స్, అది న్యాచురల్గా కానీ, ఆర్గానిక్గా కానీ, ఫ్రూట్స్ రూపంలో కానీ, ఇంక ఇతరత్ర రకాల్లో కానీ మీరు అవైలబుల్ చేసుకున్నట్లయితే మీ యొక్క చెప్పబడినటువంటి యొక్క బీపీకి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కంట్రోల్ కావడం జరుగుతూ ఉంటుంది. సో అవి ఏమనగా, మొదటగా ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అయినటువంటి omega three, omega six, omega seven, omega nine, omega twelve fatty acids ని తీసుకోండి. రెండవదిగా ఎల్ఆర్జి నైన్ సప్లిమెంట్స్ ని ఫుడ్ రూపంలో కానీ సప్లిమెంట్ రూపంలో కానీ తీసుకోండి. మూడవదిగా విటమిన్ ఈ మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. నాలుగవదిగా యాంటీ ఆక్సిడెంట్స్ కలిగినటువంటి ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు మొదలగునవి విరివిరిగా మీ ఆహారంలో తీసుకోండి. మరి ఐదవది, ఇప్పుడు మనకి మార్కెట్లో వచ్చినటువంటి స్టెమ్ సెల్ సప్లిమెంట్స్ ని మీ ఆహారంలో భాగంగా మీరు తీసుకున్నట్లయితే చాలా చక్కగా మన బాడీలో ఈ యొక్క రక్తంలో పేరుకుపోయినటువంటి ఈ యొక్క లవణాలు మరియు ఫ్యాట్స్, కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ లాంటివి కూడా ఇది చక్కగా బర్న్ చేసేసి మన శరీరంలో రక్త ప్రసరణ ఫ్లో న్యాచురల్ గా చేసి మనము నిరంతరము ఆరోగ్యంగా ఉండేటట్టు చేస్తాయి. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, చెప్పబడినటువంటి యొక్క రూట్ లెవెల్ని మీరు అర్థం చేసుకొని మీకు మీరే వైద్యం చేసుకొని మీరు అందరూ కూడాను ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ wish you good health and all the best. Thank you.